స్వామి, మీ పేరు?
నా పేరు పి మధుసూదన్ రెడ్డి, సనత్ నగర్.
ఎ- ఎక్కడి నుంచి వచ్చారు? ఆ, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారా దర్బార్కి?
అవును సారు, శుక్రవారం శుక్రవారం కలుస్తా ఉంటుంది కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకు అన్న హెల్పింగ్ చేస్తున్నాడు రేవంత్ అన్న. అందరికీ చేయాలి. గౌడ్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు హైదరాబాద్. వాళ్ళకి హెల్పింగ్ చేయాలి రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి అన్నని కోరుతున్నాను నేను. చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ఎట్లా అంటే కరోనా వచ్చి చాలా మంది ఇదైపోయారు. ఆ కరోనాని మంచిగా ఇప్పుడు ఇది చేసేసి చాలా హెల్పింగ్ మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా హెల్పింగ్ చేయాలని రేవంత్ అన్నని కోరుతున్నా. నాకు ఇద్దరు కొడుకున్నారు, పి జగన్నాథ్ రెడ్డి, పి సందీప్ రెడ్డి, పదహారేళ్ళు పదిహేను ఏళ్ళు. రేవంత్ అనేది కోరుతున్నా ఒకటే, ఎందుకంటే నాకు ఏం లేదు, ఎట్లా బతుకుతున్నా అంటే ఇజ్జత్కి సవాల్ బతుకున్నారు. నాకు ఏడో పోయినా రెడ్డి అనగానే తీసి పడేస్తున్నారు మొత్తం. రెడ్లు అంటే ఇక మొత్తం వీనికి ఇయ్యొద్దు, నాకు పిల్లలు చదువుతలేరు, ఏం చదువుతలేరు. ఎట్లా అంటే ఎట్లా గుంజుకొ పద్నాలుగు ఏళ్ళ నుంచి గుంజుకొస్తున్నా. నా భార్య లేదు, నా అమ్మ లేదు, నాకు ఎవరు లేరు. మా అన్నలను కూడా దూరం చేస్తున్నా వాళ్ళ గురించి. ఇప్పుడు అన్న వచ్చింది కదా రేవంత్ అన్న, అన్నని హెల్పింగ్ చేయాలని కోరుతున్నా. నాకే కాదు, చాలా మంది ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా హెల్పింగ్ చేయాలని కోరుతున్నా. నాకు కూడా ఏదైనా హెల్ప్ చేస్తే అది అన్నని కోరుతున్నా. నాకు ఒక ఇల్లు, ఒక ఏదో జాగా ఇవ్వాలని కోరుతున్నాను నేను అన్నని. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నా దగ్గర ఆధార్, పిల్లల ఆధార్ కార్డులు ఉన్నాయి, నా భార్య చచ్చిపోయినాయి, అన్నీ ఉన్నాయి. రేవ రేవంత్ అన్న వస్తాడు, మళ్ళీ రాజ సెకండ్ రాజశేఖర్ రెడ్డి కావాలని కోరుతున్నా. మళ్ళీ ఇప్పుడు కాక నెక్స్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి పనులు చేస్తే అన్న కంపల్సరీ గెలుస్తాడు రేవంత్ అని.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పెట్టుకున్నారు కదా,
అది నేను డబల్ ఎందుకు చెప్తున్నా కదా, రెడ్డి అనగానే తీసాను, పెట్టలే పెట్టలే నేను. అందుకే రెడ్డి అనగానే కులంలోకి వెళ్ళి తీసి పడేస్తున్నాను. ఏడబోయినా నా పిల్లలు చదువు చదువు లేదు, ఏం లేదు. ఎట్లా అంటే ఇక తిరిగి అట్లే గుంజుకొస్తుంది, కిరాయికి ఉంటున్నాను సొంత మీద.
ఈరోజు దర్బార్లో మరి అప్లికేషన్ రాసి ఇచ్చారా? మరి మీ వినతి పత్రం రాసి ఇచ్చారా?
లే లే ఇప్పుడు శుక్రవారం శుక్రవారం అంటుంది కదా, అన్నం పెట్టేటోళ్ళ దగ్గరకు వస్తాం, అన్నం తినని వాళ్ళ దగ్గర ఏం పోతాం చెప్పు. అది అందుకొరకు ఈ అన్న అన్నం పెడతాడని మీ అన్న రేవంత్ అన్నని శుక్రవారం కలుస్తా అంటుంది కదా. రోడ్డు కూడా ఎంత క్లియర్ అయిందంటే అంత క్లియర్ అయింది, డైమండ్ ఇది. ఇప్పుడు పబ్లిక్ ఎట్లా చూస్తుంది, మంచిగా కళ్ళు ఎట్లా పోతున్నారు, ఫ్రీగా పోతున్నారు. అది దేవునికి తెలుసు, అందరికి తెలుసు, అది పబ్లిక్ కూడా తెలుసు. దేవుడు అంటే పబ్లికేగా. అన్న మంచిగా చేస్తుడు, ఎందుకంటే అన్నకు తెలుసు రేవంత్ అన్న ఎట్లా తెలివి ఎట్లా అది అని తెలుసు. అందుకొరకే దేవుడు ఏం చేసిండు, అన్నం పెట్టి ఇస్త్రాకులో ఉంచిండు. అందుకొరకు దేవుడు పిచ్చోడు, అందుకొరకే పబ్లిక్ కూడా ఎట్లా అయిపోయారు, రివర్స్ అయ్యారు మళ్ళీ. అందుకొరకే ఎవరి దేవుడు అల్లకి అందుకే కల్పించేసారు. రేవంత్ అన్న సీఎం అయిండు, మళ్ళీ మంచి చేసిండు అనుకో, సెకండ్ సార్ కూడా ఆటోమేటిక్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు. నేను దేవుని చెప్తాను అట్లా. అందుకొరకే నాకు కూడా దేవుడు ఏదైనా అన్నని శుక్రవారం కలవాలి, హెల్పింగ్ చేయాలని కోరుతున్నా అన్నని కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్. నాకు ఇద్దరు మగ పిల్లలు, ఎట్లా గుంజుకో, నాకు భార్య లేదు, నేను ఇంకో పెళ్లి కూడా చేసుకోవాలి. ఎందుకంటే మా పిల్లలు ఆగమవుతారని నేను పెళ్లి చేసుకోలేదు. అందుకొరకే, ఎందుకంటే నా పిల్లలు ఆగమవుతారు, నా పిల్లలు పిల్లలు పుట్టిరు అనుకో మళ్ళీ ఆగమవుతారు, అదొకటి. అందుకొరకే నా పిల్లలు నా పిల్లలు నా దోస్తులు కావాలంటే అన్నను కూడా చెక్ చేసుకోమని నేను అన్నని మొత్తం తెలుస్తారు. ఆధార్ కార్డు ఎంత మిన్నగా తెలిసిపోతుంది ఆటోమేటిక్. అందుకొరకే రేవంత్ అన్న హెల్ప్ చేయాలని కోరుతున్నా. మళ్ళీ సెకండ్ రాజశేఖర రెడ్డి కావాలని కోరుతున్నా నేను. అది రామచరణం.